హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మా పిల్ల బ్యాచ్తో కలిసి ఉగాది పచ్చడి ఎలా చేసామో చూసేద్దాం రండి. ఇంకా ముందుగా యాప చెట్టు దగ్గరికి వెళ్ళి యాప పూత తీసి పెట్టుకున్నాము. ఇంకా దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే ఏం తెచ్చుకున్నాం మీరు ఒకసారి చూడండి. ఇంకా బెల్లము, చింతపండు, మామిడికాయ, యాప పూత, పచ్చిమిరపకాయ, కొద్దిగా ఉప్పు అయితే తీసుకున్నాము. కొద్దిగా చింతపండు తీసుకుని దాంట్లో కొద్దిగా నీళ్లు పోసుకుని బాగా అయితే నానబెట్టాము. ఇంకా దాని రసం అయితే చేసి పెట్టుకున్నాము. ఇంకా చింతపండు రసంలో కొద్దిగా బెల్లం అయితే వేసి కర్రబెట్టేసి దాంట్లో కొద్దిగా యాప పూత అయితే వేసాము. ఇంకా సన్న సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయ ముక్కలు అయితే అందులో వేసుకున్నాము. నాలుగు ఉప్పు కల్లులు అందులో వేసుకుని ఇంకా ఇందాక మనం తరిగి పెట్టుకున్న సన్న సన్న మామిడి ముక్కలు అయితే అందులో వేసుకున్నాము. ఇందాక వేసిన ఐటమ్స్ అన్ని ఒకసారి మళ్ళా బాగా అయితే నీట్గా అయితే కలబెట్టుకున్నాము. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు చూసేద్దాం మన పిల్ల బ్యాచ్తో కలిసి. ఇంకా మన పిల్ల బ్యాచ్ పెట్టకుంటే ముందుగానే నేను ఒక స్పూన్ ఎత్తుకొని నోట్లో అయితే పోసుకున్నాను. అబ్బా, టేస్ట్ మటుకు సూపర్గా ఉన్నది. లాలాజలం అయితే అట్టా కారిపోయింది. ఇంకా మనం చేసిన ఉగాది అయితే మా వాళ్ళకి అందరికీ అయితే పెట్టాను. ఎలా ఉన్నది అంటే టేస్ట్ మటుకు సూపర్గా ఉన్నది అని చెప్పారు. మీరు ఉగాది పచ్చడి చేసుకొని తిన్నారా లేదో ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి.